A4C all for Christ.
తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. కీర్తనలు 97:10. ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, అనేక సమస్యలతో, అనారోగ్యాలతో మరణ భయంలో ఉన్న వారిని ధైర్యపరచండి, మరణం నుండి తప్పించండి తండ్రి. క్యాన్సర్, కిడ్నీ, గుండె సమస్యలతో ఉన్నవారు, యాక్సిడెంట్కి గురైన వారు, హాస్పిటల్లో చికిత్స పొందుతున్నవారు, వివిధ కారణాలతో ఆపరేషన్ చేయించుకున్న వారందరినీ మీ శక్తిగల హస్తంతో తాకి సంపూర్ణంగా స్వస్థపరచండి తండ్రి. మరణం నుండి తప్పించండి తండ్రి. మీ యందు భయభక్తులు కలిగి మీ చిత్తానికి లోబడి జీవించే మనస్సు మాకు ఇవ్వమని వేడుకుంటూ, మీపై ఆధారపడ్డ మనుషులను మరణం నుండి తప్పించే మహాదేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్. మరణం నుండి తప్పించే మహాదేవుడా, మీకే స్తోత్రములు తండ్రి.